ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. రియల్ బూమ్కి సంబంధించి ఐడి క్రియేట్ చేసుకునే విధానం గురించి మీకు చెప్తున్నా. మన సెల్ ఫోన్లోనే మనం క్రియేట్ చేసుకోవచ్చు. కొద్దిగా యాక్టివ్గా ఉండి స్మార్ట్గా ఆలోచిస్తే ఇది 2 సెకండ్లు అయిపోద్ది. పూర్తిగా వినండి, పూర్తిగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనకి మన ఫోన్లో ఇట్లా ఉంది కదా, సేమ్ యాజ్ it is ఇలాగుండి గూగుల్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఉంది కదా, ఈ సెర్చ్ దగ్గర ఏం చేస్తారంటే గూగుల్ సెర్చ్ దగ్గర www.realboom Boom realboom.in. ఎక్కడా స్పేస్ ఇవ్వలేదు, పూర్తిగా చూడండి. realboom.in ఆ వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే మనకి పేజీ ఇలా ఓపెన్ అవుద్ది. Real boom A to Z services, best deals and best price అని చెప్పి ఇలా ఉంటుంది. పూర్తిగా అవగాహనతో చూసి నేర్చుకోండి బ్రదర్. ఇది మన వెబ్సైటు. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, పైన రియల్ బూమ్ పక్కన 3 డాట్స్ ఉన్నాయి, దీన్ని ప్రెస్ చేయండి బ్రదర్. దాన్ని ప్రెస్ చేసిన తర్వాత ఇలా పేజ్ ఓపెన్ అవుద్ది. Home, about us, services, project, downloads, gallery, contact, register. Last one register దగ్గర ప్రెస్ చేయండి బ్రదర్. మళ్ళీ ఇలా పేజ్ వస్తుంది. దాన్ని లైట్గా జూమ్ చేయండి. జూమ్ చేస్తే మీకు ఇక్కడ ఎవరు రిఫరెన్స్ ఇస్తున్నారు అంటే మిమ్మల్ని ఎవరు జాయిన్ చేస్తున్నారు అనేది ఇక్కడ కోడ్ అడుగుతుంది బ్రదర్. క్రియేట్ న్యూ ఏజెంట్ అనమాట. అంటే మనకి రియల్ బూమ్లోకి ఎంట్రన్స్ అనమాట. సో మనం రియల్ బూమ్లోకి దాంట్లోకి రియల్ బూమ్ వ్యవస్థలోకి వస్తున్నాం కాబట్టి దానికి ఒక ఐడెంటిటీ కావాలంటే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసే పర్సన్ కావాలి. కాబట్టి ఇక్కడ ఒక నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబరు ప్రతి ఒక్కరు ఈ నెంబరు సబ్మిట్ చేయండి, ప్లీజ్ కోఆపరేట్ చేసుకోండి. 447362 ఈ నెంబర్ మాత్రమే సబ్మిట్ చేయండి ప్లీజ్, ఓకేనా? 447362 రిపీటెడ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 447362. దాన్ని కొట్టిన తర్వాత కింద సబ్మిట్ ఉంది కదా, ఈ సబ్మిట్ మీద టచ్ చేయండి. అప్పుడు ఇక్కడ మళ్ళీ పేజ్ ఓపెన్ అవుద్ది. మీరు ఏం చేయక్కర్లేదు బ్రదర్, ఇది జూమ్ చేయండి, మళ్ళీ జూమ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఏదైతే ఉందో ఏజెంట్ ఇది అడుగుతుంది, marketing manager. Okay brother, marketing manager.
మార్కెటింగ్ మేనేజర్ అది పెట్టుకున్న తర్వాత మీ నేము ఏదైతే ఉందో అది, ఏజీ, మీ మొబైల్ నెంబరు, ఇట్లాగా ఈ ప్లేస్ ఉన్న దగ్గర, ఏరియా ప్లేస్ ఉన్న దగ్గర మీరు ఏ ఏరియాలో అయితే ఉన్నారో ఆ ఏరియా పేరు ఇక్కడ. ఇది అయిన తర్వాత ఇక్కడ ప్రజెంట్ సిటీ, మీరు ఏ లొకేషన్లో ఉన్నారో ఆ లొకేషను, పిన్ కోడ్. ఇదంతా అయిపోయిన తర్వాత బ్రదర్ ఈ పక్కకనండి, ఈ పైన వస్తుంది. మీరు ఏం ఎంటర్ చేయక్కర్లేదు బ్రదర్. ఇక్కడ నామిని లాస్ట్లోకి వచ్చేయండి. మీకు ఇక్కడ పాన్ ఆధార్ అడుగుతుంది కదా, ఆధార్ నెంబర్ ఇస్తే ఇవ్వండి, లేదంటే ఈ ఇట్లాగ వదలండి. ఇక్కడ నామినీ ఉంది బ్రదర్, చూడండి ఒకసారి. మనకి ఎవరైతే అంటే ఇన్సూరెన్స్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి పక్కాగా last column empty last column చూడండి. ఇక్కడ నామినీ అని ఉంది కదా, ఈ నామినీ దగ్గరికి వెళ్ళి ఒకవేళ మీకు ఏ డౌట్ లేదు, నాకు ఫ్రీ ఫ్రీక్వెన్సీ ఉందనుకుంటే పాన్ నెంబరు, ఆధార్ నెంబరు, తర్వాత మీ bank account number, PAN number, Aadhaar number, plus మీ ఇక్కడ కనబడుతుంది కదా మీ bank account number, bank name, branch name, IFSC code ఇచ్చి నామినీ అని ఉంది కదా, ఈ నామినీ దగ్గర మీరు ఎవరినైతే మెన్షన్ చేస్తున్నారో వాళ్ళ పేరు, పూర్తి పేరు బ్రదర్. తర్వాత రిలేషన్ అడుగుతుంది, అంటే ఆ నామినీ మీకు ఏమవుతారు అన్నది ఇక్కడ ఈ ఫాదర్ అన్న కాలంలో ఆ రిలేషన్ సెండ్ మెసేజ్ పెట్టండి. అంటే ఇక్కడ మీరు ఏదైతే ఉన్నారో అది ఫాదర్ అయితే ఫాదరు, బ్రదర్ అయితే brother, sister, mother, any one ఎవరినైతే మీరు సెండ్ ఎవరినైతే మీరు అటాచ్ పెడుతున్నారో అక్కడ ఈ నొక్కండి. ఈ కింద సబ్మిట్ ఉన్న దగ్గర సబ్మిట్ ప్రెస్ చేయండి. ఓకే బ్రదర్, ఫైనల్గా లాస్ట్ వన్ ఏంటంటే ఇవన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత సబ్మిట్ దగ్గర ప్రెస్ చేయండి. అంతే, మీకు ఒక కోడ్ వస్తుంది. చిన్న చిన్న అక్షరాల్లో ఉంటుంది, కోడ్ వస్తుంది బ్రదర్. ఆ కోడ్ని మీరు ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి. ప్లీజ్ కోఆపరేట్ చేయండి అందరూ, ఇలాగే ఫాలో అవ్వండి. మీకు అర్థం కాకపోతే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. అంటే ఇక్కడ ఇవన్నీ నేను ఎందుకు ఫిల్ చేయట్లేదంటే ఎవరి అకౌంట్ నెంబర్లో ఇవన్నీ పర్సనల్ కాబట్టి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు. ఇక్కడ నామినీ దగ్గర మాత్రం మస్ట్ అండ్ should. తర్వాత ఏమవుతారు రిలేషన్, ఇది కంపల్సరీ. ఈ ఐడెంటిటీ కోడ్ ఏదైతే ఇంట్రొడ్యూసింగ్ కోడ్ ఉందో ఈ కోడ్ అనేది మస్ట్ అండ్ should maintain చేయాలి. ఓకే బ్రదర్, కొద్దిగా ఆలోచించుకోండి, అర్థం చేసుకోండి. ఇలాగ మన పేజ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత హ్యాపీగా మీకు ఒక ఐడి క్రియేట్ అయింది కాబట్టి ఇంకా ఐడి మీకు లైఫ్ లాంగ్ ఉండిపోద్ది. అంటే ఇక్కడ మళ్ళీ మీకు ఒక చిన్న ఇది చెప్తాను బ్రదర్, మీ కింద మళ్ళీ మీ పరిచయస్తులు అంటే వ్యాపారస్తుల, పరిచయస్తుల, ఫ్రెండ్స్, లేకపోతే మన రిలేటివ్స్ ఎవరినైనా సరే మీరు కొంతమందిని పరిచయం చేస్తే మీ గ్రేడ్ పెరుగుద్ది. ఆటోమేటిక్గా మీరు కింద నుంచి పై స్థాయికి రావడానికి 10 numbers 10 numbers 10 numbers అలాగా ఆటోమేటిక్గా మీ కింద మనుషులు పెరిగే కొద్దీ మీ పై క్యాడర్ పెరుగుద్ది. సో ఏళ్ళల్లో ఎవరైనా కానీ ఇన్ కేస్ మీరు వ్యాపారం చేస్తే డైరెక్ట్ మీకు రూపాయి కమిషన్ వస్తుంది. మీ కింద వాళ్ళు ఎవ్వరు చేసినా దాంట్లో మీకు 5% అబౌ 5% కమిషన్ అనేది మస్ట్ అండ్ should వస్తుంది బ్రదర్. మీరు చేయాల్సిందల్లా ఇంట్రడ్యూస్, ప్రతి పర్సన్ని కంపెనీకి పరిచయం చేయడమే. మీరు కష్టపడితే మీ ఇన్కమ్ మీకు ఉంటుంది. మీరు కష్టపడలేదు కంపెనీకి పర్సన్స్ని పరిచయం చేయండి. Thank you friends. ఇలా అందరూ హ్యాపీగా మీ కోడిని మీరే డెవలప్ చేసుకోండి. Okay brother, thank you. Thank you all of you.